సార్, ఇప్పుడు వేదాలలో ఋషులు కనబడతారు, ఋషికలు కూడా కనబడతారు.
అవును,
ఋషికలు ఏమైనా పూలు ధరించినట్టు కనబడుతుందా?
ఆ ప్రస్తావన లేదు.
మీరు అనేక సార్లు వందల వందల సార్లు చదివారు మీరు వేదాలు.
ఋషిక అసలు పూల ప్రస్తావన కానీ బొట్టు ప్రస్తావన కానీ వేదాలలో లేదు, వేదాల్లో లేదు.
హ్మ్. హ్మ్. ఓకే.
కాబట్టి అసలు అది వేదాలకు దీనికి మతానికి ఏం సంబంధం అండి? అదే నేను చెప్తున్నాను.
హ్మ్.
పూలు అనేవి చక్కటి పరిమళం వెదజల్లేటటువంటి దేవుని సృష్టి.
హ్మ్. హ్మ్.
నాకు ఇష్టము మల్లెపూల వాసన, నాకు చాలా ఇష్టం.
హ్మ్. హ్మ్.
నేను ఈ కాలనీకి వచ్చినప్పుడైతే నా ఇంటి కిటికీ, నా పడగ్గది కిటికీ దగ్గర రాత్కి రాణి, నైట్ క్వీన్ అనే పూల మొక్క తీగ పెంచేవాడిని.
హ్మ్. హ్మ్.
అది రాత్రి కాగానే వికసిస్తాయి పరిమళం.
హ్మ్.
ఆ పూలు దినమంతా ఏం ఉండదు, రాత్రి వికసిస్తాయి.
హ్మ్. హ్మ్.
రాత్రంతా తీయటి వాసన వస్తుంది.
హ్మ్.
ఆ తీయటి వాసన ఘమఘమ పీలుస్తూ హాయిగా నిద్రపోయేవాడిని. తర్వాత పెద్దలు చెప్పారు, మంచిది కాదు నాయన, రాత్కి రాని వాసనకు పాములు వస్తాయి, విషం పురుగులు వస్తాయి, తీసి అంటే తీసేసి.
హ్మ్. పాములు కూడా వస్తాయి. హ్మ్. హ్మ్.
అట్లా ఎవరికి ఇష్టం ఉండదండి పూల పరిమళము ఎవరికి ఇష్టం ఉండదు, దేవుని సృష్టి కాబట్టి అందరికీ ఇష్టము.
హ్మ్. హ్మ్.
అన్ని దానికి మతానికి సంబంధం ఏంటి?
అవు. హ్మ్.
ముస్లింలకైనా క్రైస్తవులకైనా హిందువులకైనా అందరికీ కూడా పూల పరిమళం ఇష్టమే, నాకు ఇష్టమే.
హ్మ్.
బైబిల్లోనే దేవుడు చెప్తున్నాడు, మీరు బూడిదకు ప్రతిగా నీకు పూదండనిస్తా నేను.
పూదండలు. సార్, మిగతా పువ్వులను ఏమైనా బైబిల్ నిషేధిస్తుందా? ఎందుకంటే పూల దండలు వేసుకుంటారు. సన్మానించినప్పుడు కావచ్చు, పెళ్ళిళ్ళలో కావచ్చు. అయితే పెళ్ళిళ్ళలో కూడా కొంతమంది వాడకపోవచ్చు కానీ చాలామంది వాడతారు క్రైస్తవులు.
అవును, ఏమీ నిషేధించడం లేదు, నిషేధించడం లేదు.
హ్మ్.
పూలను గూర్చి బైబిల్ నిషేధించలేదు, షాలేం రాజు గారు నిషేధించలేదు, ఏసన్న గారు నిషేధించలేదు, ఎవరు నిషేధించలే.
హ్మ్. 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 హ్మ్.
మీరాబాయి లాగా భక్తిలో పెరిగి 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 ఆ ఆడోళ్ళకి ఇష్టం లేకుండా పోయింది.
హ్మ్. హ్మ్.
అది అసలు విషయం.
ఓకే. అంటే వారి కొరకు అలాంటి ఉన్నత స్థితికి తీసుకెళ్ళడానికి చెప్పినటువంటి ఒక ఉదాహరణనే తప్ప, ఆయన ఉద్దేశించి హైందవ సమాజంలో ఉన్నటువంటి స్త్రీలను చెడుగా చూపెట్టి అలా మాట్లాడడం ఆయన ఉద్దేశ్యం కాదంటారు.
<laughs> ఇంకోటి, అసలు తీసుకెళ్ళడానికి కాదు మార్కు బాబు గారు, తీసుకెళ్ళడానికి కాదు, ఆల్రెడీ మీరు ఈ స్థితిలో ఉన్నారు అనే సంగతి లోకం చెప్పుకుంటుందని ఆయన వాళ్ళ దృష్టికి తెస్తే వాళ్ళు హర్షించి చప్పట్లు కొట్టారు.
హ్మ్. సార్. ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఒక మాట చెప్తాను, ఎవరికైతే హృదయంలో ఆశ ఉందో, నేను వెండి బంగారు ఆభరణాలు ధరించుకోవాలి, లేకుంటే కాస్త పూలు పెట్టుకోవాలి, అందంగా కనబడాలి అని ఎవరికైతే ఆశ ఉందో, ఇప్పుడు పాస్టర్ గారు వద్దు అలా చేయొద్దు అని చెప్పినంత మాత్రాన వాళ్ళు మానేస్తారా?
హ్మ్. హ్మ్. లేదు మానరు. వాళ్ళెందుకు మానరు? చాటుకైనా పెట్టుకుంటారు.
<laughs> అదే కదా.
అవును.
చాటుగానే పెట్టుకుంటారు. కాబట్టి ఇలా వద్దు అని చెప్పి వాళ్ళ చేత మానిపించడం అదేం కాదు. అదేమి మత్తు పదార్థాలు లాంటి దురలవాటు కాదు, వ్యభిచారము లాంటి పాపము కాదు, జారత్వం కాదు. అలాంటివి అయితే నైతిక విలువలు అటాచ్ అయిన విషయం అయితే పాస్టర్ గారు చెప్పాలి. పాస్టర్ గారు ఏం చెప్పాలి, ముస్లిం మౌల్వీ అని చెప్పాలి, ఆ హిందూ ధర్మ ప్రచారకుడైనా చెప్తారు. పరపురుషునితో సన్నిహితంగా ఉండొద్దు, పరస్త్రీతో నువ్వు సాంగత్యం ఆశించొద్దు అనే మాట అన్ని మతాల ప్రబోధకులు చెప్తారు. ఎందుకంటే నైతిక విలువలు ఉన్నాయి. ఈ బంగారం వేసే దగ్గర నైతిక విలువలు సంబంధం లేదు, పూలు పెట్టుకునే దగ్గర నైతిక విలువలు సంబంధం లేదు. ఇది కఠినంగా నో అలా చేస్తే తప్ప అని ఏ మత ప్రబోధకుడు చెప్పడు. కానీ భగవంతుని గూర్చిన ఉపదేశం చేసి చేసి వీళ్ళు భగవంతుని మనసులో ప్రతిష్ఠించుకొని ఆరాధించి ఆరాధించి ఆ మైండ్ మారిపోతుంది వాళ్ళకే, సహజంగా మారిపోతుంది. అలా మారిపోయిన వాళ్ళే ఇప్పుడు హోసన్న మినిస్ట్రీస్ కానీ, ఇండియా పెంతెకోస్తు కానీ, the Pentecost, Ceylon Pentecost కానీ, మన షాలేం రాజు గారు, ఇంకా అనేక సహవాసం. అంతేగాని ఎవరైనా ఇక్కడ పూలు పెట్టుకుంటే వాళ్ళు గెట్అవుట్, వాళ్ళు వేషలతో సమానం అని అలాగ దురుసుగా ఒక్కనాటికి కూడా షాలేం రాజు గారు మాట్లాడరు.
ఓకే.